అధ్యక్ష నేను నల్లమల్ల అడవుల నుంచి వచ్చిన అధ్యక్ష క్రూర మృగాల మధ్యలో పెరుగుకుంటూ వచ్చిన తొక్కుకుంటూ వచ్చిన అధ్యక్ష ఇక్కడికి ఉత్తవ రాలే ఇక్కడికి ఉత్తగ రాలే ఇక్కడ ఉన్న తొక్కుతో అక్కడ చేయలేదు అక్కడ తొక్కి ఇక్కడికి వచ్చిన అధ్యక్ష ఉత్తగ రాలే అయ్య పేరు మీదనో మామ పేరు మీదనో ఎవరి పేరు మీదనో చెప్పుకొని ఇక్కడికి రాలే అధ్యక్ష స్వసత్తు మీద కష్టపడి వాళ్ళు ఒకటే సభ చూసారు అధ్యక్ష జిల్లా పరిషత్ చూసిన శాసన మండలి చూసిన శాసనసభ చూసినా లోక్ సభ చూసిన ఇవాళ ముఖ్యమంత్రి వచ్చిన అధ్యక్ష ఏ వాళ్ళకంటే వాళ్ళు వాళ్ళు అమెరికాలో లేకపోతే ఆంధ్రలో విజ్ఞానంలో గుంటూరులో చదువుకున్న సాగు తెలుగుతేటలు ఉండొచ్చు నాకు సామాన్యుడు తెలుగు తోటలు అధ్యక్ష రైతు పిద్దల అధ్యక్ష నేను అడవుల్లో నుంచి వచ్చిన అధ్యక్ష పులులుంటే అధ్యక్ష నేను ఉండే దగ్గర పులులో నుంచి సింహాల నుంచి మృగాలో నుంచి ఎట్లా బయటపడాలో నాకు తెలుసు అధ్యక్ష ఆశాసిగా మాట్లాడితే ఎందుకంటే ఈ హోదా ఈ బాధ్యత ప్రజల కోసం ఇచ్చిందని నా వ్యక్తిగతమైన కోప తాపాలతో ఈ బాధ్యత నెరవేర్చొచ్చని చాలా ఓపికగా చాలా మర్యాదగా గౌరవంగా ఈ రోజు ఉన్న అధ్యక్ష